హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. వర్షాకాలం వచ్చింది కదండి, కొన్ అందుకని నేను కొన్ని కొత్త మొక్కలు తీసుకున్నాను, అవి కూడా రెండు మూడు. సో మిగతావైతే నేను ఇంతకుముందు మీకు అప్డేట్ చేశాను కదా. సో విత్తనాలు అవన్నీ నాటేశాను. అయినా కూడా నాకు గులాబీ అంటే చాలా ఇష్టం. సో గులాబీ రకరకాలు పెట్టాలని అనుకుంటాను, కానీ ఎంత పెట్టినా కొన్ని రావట్లేదు, కొన్ని బాగా వస్తున్నాయి, కొన్ని ఏమో చచ్చిపోతున్నాయి. నేను రకరకాలు పెట్టాను, ఒకటి తెల్లదని, ఒకటి ఎల్లో, ఒకటి ఆరెంజ్ మిక్స్డ్. సో అందులో పింక్ బాగా వస్తున్నాయి, వైట్ కూడా అప్పుడప్పుడు వచ్చి అప్పుడప్పుడు పోతుంది పువ్వు. సో ఇంకా రెండు మూడు అయితే ఎండిపోయాయి. సో మరి ఏం చేద్దాం, మరి ఎండిపోయినా మళ్ళీ పెట్టాలి కదా. సో అందుకని ఈరోజు మరి ఏమంటారు, నాటు అడిగాను గులాబీలు. సో నాటు అడిగితే లేవన్నాడు. సో నాటు అడిగితే లేవన్నాడు కాబట్టి మరి ఇంకా హైబ్రిడే తీసుకున్నాను అనమాట. అందులో డార్క్ కలర్ ఉంటుంది కదా, మరూన్ రెడ్ అంటారు కదా, ఆ మరూన్ రెడ్లో బాగా లావుగా పూసేటువంటి పువ్వు తీసుకున్నాను ఆ చెట్టు. సో అది బాగా వస్తుంది. ఇంతకుముందు కూడా నేను పైన పెట్టాను, అప్పుడు బాగా వచ్చింది. ఎండాకాలంలో ఏమైంది అంటే నేను బయటకు పోవడం వల్ల కావచ్చు, లేదా కొంచెం ఎండకు బాగా చచ్చిపోయింది అది గులాబీ చెట్టు. సో బాగా పూసేది పువ్వులు. ఇంకా మరి అదే రకం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా ఇప్పుడైతే మట్టిలో పెట్టేస్తున్నాను. మట్టిలో ఒక బెనిఫిట్ ఉంది, ఒక డిస డిసడ్వాంటేజ్ కూడా ఉందన్నమాట. ఒక చెట్టుకు వచ్చినది ఇంకొక చెట్టుకు రోగాలు ఉంటాయి కదా, అవి సోకుతాయి. అలా కాకుండా కొంచెం నీళ్ళు లేకపోయినా రెండు మూడు రోజులు ఎక్కువ రోజులు బ్రతికేస్తాయి అన్నమాట. సో తొట్టులో పెడితే ఏంటంటే వాటికి కంపల్సరీ ప్రతిరోజు నీళ్ళు పోస్తూనే ఉండాలి. సో అదొకటి అడ్వాంటేజ్, ఒకటి డిసడ్వాంటేజ్ అనమాట. యాక్చువల్గా టూ డేస్ హాలిడే వచ్చింది కదా, సో నేను పెడితే ఏంటి, సో మా పిల్లలతో కూడా పెట్టివ్వాలి అనేది నా ఇది, వాళ్ళకి నేర్పించాలనేది నా బాగా కోరిక ఉంటుంది నాకు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలి ప్రతిదీ. సో ఇది నాకు రాదు, అది నాకు తెలీదు అనుకోకుండా నేర్చుకోవాలి. స్కూల్లో కూడా వీళ్ళకు ప్రతి అంటే బర్త్డేకి, సో ఇక వీళ్ళ స్కూల్లో మాత్రం వెరైటీ. సో బర్త్డే బర్త్డేకి అసలు చాక్లెట్లు ఉండవు, ఏముండవు, ఏం తీసుకోరానివ్వరు, చెట్టు మాత్రం తీసుకోరానిస్తారనమాట. అక్కడ నేర్చుకుంటారు. సో మన దగ్గర కూడా నేర్చుకోవాలి కదా, ఫస్ట్ ఇంట్లో నుంచే నేర్చుకుంటే బయటకు వెళ్ళినాక కూడా వాళ్ళకు సో పెంచుతారా లేదా అంటే మన నుంచే ఇష్టం స్టార్ట్ అవుతుంది. సో కొంచెం అన్నా ఇష్టపడతారు కదా చెట్లు పెంచడానికి. సో ఆ ఉద్దేశంతో నేను ఆ గుంతలు అయితే నేనే తీసాను, గుంతలు తీసి ఇచ్చానమాట. ఎందుకు తీసాను అంటే అక్కడక్కడ నేను మిరప నారబెట్టానండి. తీస్తే గుంత మిరప అంతా చచ్చిపోతుంది కదా సరే అని, సో ఆ మిరప చచ్చిపోకుండా ప్లస్ అక్కడక్కడ ఖాళీగా ఉండే చోట నేను గుంత తీసి పెట్టాను. తను పేపర్లు తీసి మట్టి తోస్తుందనమాట. సో అది కూడా ఒక తెలుసుకోవాలి కదా ప్రతిదీ, అందుకనమాట. సో ఇంకొకటి ఏంటంటే నేను ఇంతకుముందు ఇక్కడంతా బంతి చెట్లు పెట్టాను కదా, అవి చాలా పెద్దగా చాలా పొడుగుగా అవుతున్నాయి. కానీ సో ఒకటి రెండు మూడు పూలే వస్తున్నాయి, ఎక్కువగా ఎందుకో రావట్లేదు అనేసి నేను అవన్నీ పీకేశాను. పైగా నాకు ఈ వర్షాకాలం అంటేనే భయం అనమాట, అంత గుబురు గుబురుగా ఉండకూడదు. సో ఏదైనా సరే వెంటనే అలా చూస్తే కనిపించేయాలన్న ఉద్దేశంతో ఆ గుబురుగా ఉండేటివన్నీ పీకేసి నీట్గా చేసి పెట్టేశాను ఈరోజు. సో ఆ నీట్గా చేసేటప్పుడే అదే అమ్మే అతను వస్తే కొనుక్కున్నాను అనమాట, మూడు పనిలో పని అని. సో ఆ పని కూడా అయిపోగొట్టేసాము. సో హాలిడే వస్తే చాలు నా గార్డెన్ అంతా క్లీన్గా చేసేసుకుంటాను. ఎప్పుడు తీరుకుంటే అప్పుడు కూర్చొని ఒక one hour two hour two hours అలా పడుతుంది, one hour two hours. So బాగా కొంచెం ఎవ్రీ వీక్ తీస్తే వన్ అవర్ సరిపోతుంది, లేదా కొంచెం లేట్ చేస్తే టూ అవర్స్ కంపల్సరీగా పడుతుంది ఇదంతా. సో ఈరోజు మొత్తం గడ్డి అంతా పీకేశాను. పైగా మిరపనార ఇంతకుముందు నాటింది, ఆ మిరపనారలో గడ్డి ఎంత మూసుకొని పోయిందనమాట. అందుకని తీసేసి ఈరోజు అక్కడంతా ఇంతకుముందు నాటున్నటువంటి పసుపు ఉంటుంది కదా, సో ఆ కొమ్ములన్నీ ఎక్కడో మిగిలిపోతాయి కదా, అవన్నీ చెట్లు అయ్యాయి. సో అవన్నీ మళ్ళీ అక్కడ పెడితే మళ్ళీ పంట సరిగ్గా రాదని ఇటు మన వెనకాల మామిడి చెట్లు ఉన్నాయి కదా, వాటి కింద పెట్టేశాను. అవి వస్తాయా రాదా తర్వాత క్వశ్చను, కాకపోతే వేస్ట్ కాకుండా ఈ చెట్ల కింద అలా పెట్టేశాను అనమాట. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఇంకా రాకపోతే చెప్పలేను. కానీ అవైతే ఏం చచ్చిపోవు, అలాగే ఉంటాయి. సో నీళ్ళు లేకపోయినా బతికేస్తాయి అనమాట. ఈ కుండి కూడా మొత్తం పురుగు పట్టేసింది. ఆకుకూర చుక్కకూర పెట్టాను అనమాట. పురుగు పడితే అదంతా పీకేసి ఇంకొకటే ఒకటి ఇది మిగిలిపోయింది అనమాట. సో ఇది ఒకటి కూడా పీకేసాను. ఆ ముల్లంగి ఒకటే కాసింది, ఇంకా అటుపక్క ఉన్నాయి, అవి కాస్తాయా లేదో తెలియదు, కాసాక అప్డేట్ ఇస్తాను. మొన్న మా వారు తెచ్చారని చెప్పాను కదా పండ్లు, అవి కలిమికాయలు, అదే వాక్కాయలు, అలాగే మునగాకు. సో వాటితో పాటే పాలు అంటే కంపల్సరీ మేము ఊరు నుంచి తెచ్చుకుంటాం పాలు అనేటివి. సో కొనుక్కొనేలేండి, ఊరు నుంచి తెచ్చుకుంటాం. ఇక్కడ పాకెట్ పాలు అంతగా బాగుండవని సో అప్పుడప్పుడు పాకెట్ పాలు వాడతాం. ఇంకా మరి ఊరు నుండి తీసుకురాలేదంటే మాత్రం ఇక్కడ తెచ్చుకుంటాం అనమాట. సో ఊరు నుండి వచ్చేటప్పుడు మా పొలం దగ్గర ఆవు ఉంటుంది కదా, సో అది ఈనిందనమాట. ఈనినప్పుడు పాలు తీసుకుపోమని చెప్తే అప్పుడు రెండు మూడు రోజులు పోలేదు. సో ఈ మూడో రోజు పాలు అనమాట. ఇవైతే మూడో రోజు పాలండి. సో మూడో రోజు కూడా వస్తాయి. సో ఒకటి రెండు మూడు రోజులు మాత్రం కంపల్సరీ జున్ను పాలు అవుతాయి అనమాట. సో తర్వాత నార్మల్ పాలుగా వచ్చేస్తాయి. ఈరోజు జున్ను పాలు చేయాలని ఇక ఫిక్స్ అయ్యి బెల్లం అంతా తురిమి పక్కన పెట్టేసుకున్నా. అలాగే కొన్ని మిరియాలు, అలాగే రెండు ఇలాచీలు కూడా దంచి అక్కడ ప పక్కన పెట్టేసుకున్నాను పొడిని. సో తురిమిన బెల్లాన్ని ఇందులో వేస్తున్నాను అనమాట. ఇంకొంచెం బెల్లం పడింటే బాగుంటుంది. సో నేనైతే లీటర్ పాలకు అంటే రెండు లీటర్లు ఉంటాయేమో, లీటర్న్నర అలా. సో నాకు తెలిసి రెండు లీటర్ల డబ్బా అది కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. సో అంటే లీటర్ అంటే పావు భాగం తక్కువ అనుకోండి రెండు లీటర్లకి. సో అలా వేసాను. మొత్తం పాలు నిండిపోయింది కదా, కొన్ని కూడా మామూలు పాలు కలిపాను. ఎందుకంటే అవి కలిపితే కాస్త గడ్డలాగా వస్తుంది అంటే, సో అవి కూడా కొన్ని కలిపేసి తర్వాత బెల్లం వేసి తర్వాత అందులో పొడి మనం ఇంతగా దంచి పెట్టుకున్నాం కదా మిరియాల పొడి, అలాగే ఇలాచీలు, సో అవి కూడా దంచి బాగా కలిపేసుకోవాలన్నమాట బెల్లం అంతా కరిగేలాగా. ఈరోజు గడ్డగా అంటే గడ్డగడ్డగా ముక్కలు ముక్కలుగా వస్తుంది కదా జున్ను బయట, సో అలా రావాలని ఫిక్స్ అయ్యి నేను నెట్లో చూసి సెర్చ్ చేసి నేర్చుకొని చేస్తున్నానండి. సో నేను కూడా ఫస్ట్ టైము, సో ఎలా కుదిరిందో చూడండి లాస్ట్కు. బెల్లం అంతా బాగా కరగాలండి. సో బెల్లం కరిగితేనే విరగకుండా నీట్గా వచ్చేస్తుంది. సో బాగా కలిపితే అన్నీ కలిసిపోయి నీట్గా వచ్చేస్తుంది అనమాట. మామూలుగా అయితే ఇలాగే డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి అంటాము, అంటే అది పాత పద్ధతి. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ పద్ధతి వచ్చిందంట. సో అది నేర్చుకోవాలని నేర్చుకున్నాను. నాకైతే జున్ను చేయడం చాలా ఈజీ ప్రాసెస్. సో ఇది కొంచెం ఇది కూడా ఈజీనే, కాకపోతే మీకు ఒకసారి చూపిద్దాము, నాకు కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో నేర్చుకున్నాను. చెప్పాను కదా ఫస్ట్ టైం చేసినా సరే బాగా చేశాను. కొంచెం ఇంట్రెస్ట్ పెడితే చాలండి, ఎవరైనా సరే చేసేస్తారు. నేనే ఇప్పుడు ఈ పాలనన్నిటినీ అదే జున్ను పాలను సో వడగట్టేసుకోవాలి. ఎందుకు అంటే ఎక్కడైనా సరే మనం బెల్లం కలిపినప్పుడు అక్కడక్కడ బెల్లంలో రాళ్ళు వస్తుంటుంది, చెత్త కూడా వస్తుంటుంది. సో ఆ రాళ్ళు చెత్త ఏమీ ఉండకుండా సో వడగట్టేసుకోవాలి. అలాగే మనం మిరియాలు కూడా దంచుకుంటాం కదా, సో దంచుకున్నది కూడా అప్పుడప్పుడు పొట్టుగా మిగిలిపోతుంది. సో మిక్సీ పట్టేసుకుంటే బాగా పొడిలాగా అవుతుంది, కానీ ఇలా నూరితే మాత్రం ఎక్కడో ఓ చోట డస్ట్ ఉండనే ఉంటుంది. సో అది కూడా వడ వడగట్టేసుకుంటే చూడండి ఇలా వచ్చింది. సో అక్కడక్కడ అలాంటివి వస్తాయి. సో వడగట్టు వేసుకోవడం ముఖ్యం అన్నమాట. సో వడగట్టిన తర్వాత కూడా అది బాగా కలిసిపోతుంది. ఎక్కడన్నా బెల్లం మిగిలిపోతే కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఒక ఇడ్లీ పాత్ర కానీ లేదా మీ ఇష్టం పెద్ద గిన్నెలో అయినా సరే నీళ్ళు పోసి పెట్టచ్చు. లేదంటే ఈజీ అంటే మాత్రం ఈ ఇడ్లీ కుక్కరే. సో ఇడ్లీ కుక్కర్లో కింద నీళ్ళు పోసి తర్వాత డైరెక్ట్గా గిన్నె పెట్టేసి దానిపైన ఇంకో మూత మూసి దానిపైన కుక్కర్ మూత మూసేస్తే చాలండి. సో ఇరవై నిమిషాలు దాన్ని అలా ఒకసారి హైలో పెట్టి తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి పెడితే సో ఇరవై నిమిషాల్లో తప్పకుండా అవుతుంది అది. సో చాలా చాలా బాగా వస్తుంది అనమాట. తప్పకుండా మీరు నేర్చుకొని నాకు కింద కామెంట్ చేసి పెట్టండి. ఇంకా పాత పద్ధతిలో అయితే ఇలా పెట్టకుండా డైరెక్ట్ పాలు స్టవ్ పైన పెట్టేసి, అంటే ఈ బెల్లం కలిపేంత వరకు ప్రాసెస్ ఒకటే అనమాట. అలా స్టవ్ పైన పెట్టేసి కలపడమే. కలిపితే అది జున్ను అది మామూలుగా అది కలాకండ్ ఉంటుంది కదా, అలా కలాకండ్ లాగా వస్తుంది. సో నీళ్ళన్నీ సపరేట్ అవుతాయి. ఇదైతే ఏం లేదండి, నీళ్ళు ఏం సపరేట్ కావు. సో అంతా కలిసిపోయి పెరుగు గడ్డలాగా చిక్కగా బాగా అవుతుంది అనమాట. చూడండి, సో ఇప్పుడు అయ్యింది ఇరవై నిమిషాలు. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను. సో చూడండి, చాకు పెట్టి గుచ్చితే అస్సలు మనకు చాకుకు ఎలాంటి పాలు కానీ అలా అంటవు. ఇలా పెడితే ముక్కలు ముక్కలుగా కట్ అవుతుంది. సో ఇప్పుడు అయినట్టు అనమాట. కాసేపు చల్లారిన తర్వాత గిన్నె బయటికి తీసి బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తింటున్నాం. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. సో అలా కాదు, మేము కూల్గా ఇష్టపడతామంటే కూడా కూల్గా తినొచ్చు. మేమైతే కూల్గా కొంచెం ఇష్టపడతాను కాబట్టి సో ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీస్తే ఏంటంటే ఇంకొంచెం గడ్డగడ్డగా అనిపిస్తుంది. అప్పుడు బయట జున్ను తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. దానికోసమనే అలా ఫ్రిడ్జ్లో పెట్టాను. లేదా డైరెక్ట్గా తిన్నా సరే వేడివేడిగా చాలా సూపర్గా ఉంటుంది. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ను షేర్ చేయండి. ఇంకొకటి రిక్వెస్ట్ చేయాలి మిమ్మల్ని, ఏంటంటే కుక్క ఇందాకటి నుంచి ఒక్కటే భయంకరంగా మొరుగుతాయి ఈడ కుక్కలు. సో కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, ప్రతిసారి నా వీడియోలో ఈ కుక్క ఒకటే మొరుగుతూ ఉంది. సో నేనేం చేయలేను, అవి వీధి కుక్కలు, మనం ఏం చేయలేం కదా, కొట్టడానికి పోతే అవి నన్నే వచ్చి కొరుకుతాయి. సో అందుకని కొంచెం ఎక్స్క్యూజ్ చేసి వీడియో చూడండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో జున్ను తిందాం రండి నాతో పాటు, మీరు చేసుకొని ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. బయట జున్ను పౌడర్ కూడా అమ్ముతారంట, నేనైతే ఎప్పుడు తెచ్చుకోలేదు, ఎందుకంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు పౌడర్స్ తెచ్చి చేయడం పైన. ఈ రోజుకి వీడియో అంతే అండి. సో నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి, అంతవరకు ఉంటాను. బాయ్, మళ్ళీ కలుసుకుందాం. Thank you and subscribe.